హాయ్ అండి, welcome back to watch more channel. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం రానే వచ్చిందండి. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఏంటో చూపిస్తాను మీకు. ఓకే అండి, పొద్దుటే లేచి నేను పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పనులైతే మొదలుపెట్టానండి. ఫస్ట్ ఏంటంటే పప్పు రుబ్బుకున్నాను నేను. పప్పు రుబ్బి పులిహోర చేశానండి. ఇవన్నీ చెయ్యాలంటే చాలా ఉదయాన్నే లేచి చెయ్యాలండి. ఆడవాళ్ళకి ఇవన్నీ మామూలేనండి. మనం ఏదన్నా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, ఇలా పూజలు ఏదైనా ఉన్నా సరే మనం ఉదయాన్నే లేచి చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మన పనులు కాబట్టి మనమే చెయ్యాలి. ఇవిగోండి, నేను ఇవన్నీ చేయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ప్రసాదాలు చేయడం మొదలుపెట్టానండి. ఆ తర్వాత పూజా పనులన్నీ చేయడం స్టార్ట్ చేశాను. ఇవన్నీ చేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసి అప్పుడు పూజ పనులన్నీ మొదలుపెట్టానండి నేను. ఇదిగోండి, ఫస్ట్ అయితే బూరెలు అయిపోయాయి, ఇవన్నీ తీసేసాను. ఆ తర్వాత గారెలు వేసానండి. గారెలు అయితే తక్కువ వేసాను, ఓన్లీ ప్రసాదం కోసమే చేశానండి ఇవి. ఆ తర్వాత అవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత పూజా పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పసుపు వేసి అలికి, మనకి ఏంటంటే పూజ అంటే ఫస్ట్ ఇదివరకైతే పేడ తెచ్చి, ఆవు పేడ తెచ్చి అలికి ముగ్గు పెట్టి చేసేవాళ్ళం అన్నమాట, మా నా అమ్మ నాటి కాలంలో అన్నమాట. ఇప్పుడైతే మనకి అవన్నీ అవైలబుల్లో లేవు కాబట్టి పసుపు నీళ్ళు చల్లుకుని ఇలా ముగ్గు వేయాలన్నమాట. ఆ ముగ్గేసిన తర్వాత ఇదిగోండి, నేనైతే ఒక పీట మీద ఇలాగా ముగ్గేసి ఒక మండపం ఏర్పరచుకుంటానండి. ఇలాగా నేనైతే ప్రతి సంవత్సరం అయితే ఇలాగే చేసుకుంటానండి. ఇలా ముగ్గేసుకుని పైన అయితే పసుపు కుంకుమ అన్నీ వేసుకుని బియ్యం పోసి దాని మీద కలసం పెట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం అయితే నేను ఈ విధంగానే చేసుకుంటాను. ఈ వరలక్ష్మి వ్రతం ఏంటంటే మన స్తోమత బట్టి ఎవరైనా ఎలాగైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇది మన స్తోమత ప్రకారం మనకి ఉన్నంతలోనే చేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎంత ఉంది అంతలోనేనండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చెంబు తెచ్చుకుని ఒక ఇత్తడి చెంబులో నేను కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసి ఇదిగోండి కలసం పెట్టుకున్నాను ఈ విధంగా. ఆ తర్వాత బ్లౌజ్ పీసు ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. కలసానికి ఒక బ్లౌజ్ పీస్ అండి, కింద బ్లౌజ్ పీస్ అనమాట డెకరేట్ కోసం. ఇవి మనం గోల్డ్ మాత్రం మన స్తోమత బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, డెకరేషన్ కోసం ఈ విధంగా నేను చేసుకున్నాను.
ఈ విధంగా కొంత గోల్డ్ పెట్టాను అనమాట అమ్మవారికి. ఇవి నల్ల పూసలు ఇవన్నీ పెట్టాను అనమాట. ఇదిగోండి. ఆ తర్వాత పువ్వులు పెట్టాను పైన. ఇది మన ఇష్టం అండి, ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. ఆ తర్వాత దీపారాధన కుందీలో నెయ్యి పోసి ఇదిగోండి దీపారాధన చేశాను. అమ్మవారి ముందు గాజులు, తాంబూలం, నైవేద్యాలన్నీ పెట్టి పూజ స్టార్ట్ చేశాను అనమాట. మనకి పూజ ఎలా అంటే మనకి వరలక్ష్మి వ్రతం బుక్ దొరుకుతుంది కదా, ఆ బుక్ తెచ్చుకుని అందరూ మంత్రాలు ఉంటాయి కాబట్టి అవి చదువుకుంటా మనం చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటానండి, మనం మంత్రాలు చదువుకుంటూ. ఓకే అండి, ముత్తైదులకైతే ఈ విధంగా నేను రెడీ చేసుకుని ఇలా తాంబూలం ఇచ్చానండి. ఓకే అండి.